నరాల బలహీనత, లైంగిక శక్తి అంటాం. దానికి ఎండుపు గింజలు 50 గ్రాములు, పిస్తా 100 గ్రాములు, బాదం పప్పు 100 గ్రాములు, ఈ మూడు దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవడమే. పొడి చేసుకుని దానికి ఒక పావు కిలో తాటి బెల్లం పొడి వస్తుంది ఇప్పుడు, ఆ పొడి కలుపుకోండి. మామూలుగా ముద్ద అయితే ముద్ద అయిపోద్ది. అయితే తాటి కలకండ ఉంటుంది, తాటి కలకండ పటికి బెల్లం, తాటి పటికి బెల్లం ఉంటుంది, దాన్ని. అది పొడి పొడిగా ఉంటుంది. సో ఆ పొడి చేసుకుని 100 గ్రాములు బాదం, 100 గ్రాములు పిస్తా, 50 గ్రాములు ఎండు గింజలు, ఈ పావు కేజీ అయినాయి కదా, ఈ పావు కేజీకి ఇంకో పావు కేజీ తాటి బెల్లం పొడి కలిపేయండి. కలిపేసి డబ్బాలో ఉంచుకుని సీసాలో రోజు నైట్ పాలతో ఒక అర చెంచా పొడి అరకప్పు పాలలో వేసుకుని తాగేయడమే డైలీ నైట్. ఇదేంటంటే వేసిన వెంటనే వయాగ్రాలు ఏం పనిచేయదు, కానీ అది బుస్సుమని బుస్సుమని పోద్ది. ఇది అలా కాదు, స్లోగా స్లోగా ఇంప్రూవ్ అవుద్ది. ఒక 20 రోజుల తర్వాత నుంచి స్టామినా ఉంటుంది అన్నమాట. అది స్థిరంగా ఉంటుంది కొన్నాళ్ళు, ఇబ్బంది లేకుండా. అదేంటంటే అలా ఒక 4 రోజులు వాడుకుంటే ఈ సమస్య నుంచి బయటపడతారు.